పల్నాడు జిల్లాలో దొంగతనాలకు పాల్పడిన నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడు తిరుపతయ్య చెడు వ్యసనాలకు బానిసై చోరీలు చేస్తున్నట్లు పిడుగురాళ్ల సీఐ వెంకట్రావు తెలిపారు. తిరుపతయ్య నుండి 4 లక్షల రూపాయల విలువైన 58 గ్రాముల బంగారం, 150 గ్రాముల వెండిని స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. స్వాధీనం చేసుకున్న సొత్తు విలువ 4 లక్షల రూపాయల వరకు ఉంటుందని సీఐ వెంకట్రావు తెలిపారు. దొంగతనాలను అరికట్టేందుకు అందరూ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని ఆయన సూచించారు.
జంగం తిరుపతయ్య అనే వ్యక్తిని తీసుకొచ్చి విచారించిన మీదట అతను ఆ జరిగిన పాతకార్యేసిన పాటు నేరంతో పాటు కోనంకిలో గత 50 రోజుల క్రితం ఒక నేరం ఇట్లాగే పట్టపగలు మధ్యాహ్నం పూట అందులో కూడా ఆ ఇంటి యజమాని వీళ్ళందరూ కూడా వ్యవసాయ పనులకు వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో కూడా సేమ్ ఇదే ప్యాటర్న్ అఫెన్స్ జరిగింది. అదేవిధంగా 2022లో కూడా అదే కోనంకి గ్రామంలో ఇదే ప్యాటర్న్ లో ఒక అఫెన్స్ జరిగింది. ఈ మూడు నేరాల్లో కూడా బంగారం, వెండి వస్తువులు పోయాయి. ఈ మూడు నేరాలు కూడా కోనంకికి చెందినటువంటి ఈ జంగం తిరుపతయ్య అనే వ్యక్తే చేసినట్లుగా మన ముందు ఒప్పుకోవడం జరిగింది. అతని దగ్గర నుంచి సుమారుగా 58 గ్రాముల బంగారు వస్తువులు, తర్వాత 180 గ్రాముల వెండి వస్తువుల్ని రికవరీ.